రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో జోన్ల వారీగా సైబర్ సెల్స్ అందుబాటులోకి వచ్చాయి. నగర వ్యాప్తంగా కొత్తగా ఏర్పాటు చేసిన ఏడు జోనల్ సైబర్ సెల్స్ ను కమిషనర్ సీవీ ఆనంద్ ప్రారంభించారు. ప్రతి సైబర్ సెల్కు ప్రత్యేక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేశారు. ఒక్కో సైబర్ సెల్కు అరవై ఒక్క మంది సిబ్బంది ఉంటారు. జోన్ డీసీపీ ఆధ్వర్యంలోనే సైబర్ సెల్ టాస్క్ ఫోర్స్ పనిచేస్తుంది. ఈ సందర్భంగా కమిషనర్ సీవీ ఆనంద్ మాట్లాడుతూ, ఇప్పటిదాకా హైదరాబాద్లో ఒకే ఒక సైబర్ క్రైమ్ స్టేషన్ అందుబాటులో ఉండేదని, కొత్తగా ప్రతి జోన్కు ఒక సైబర్ సెల్ ఏర్పాటు చేయడంతో సైబర్ నేరాలపై మరింత దృష్టి సారించే అవకాశం ఉందన్నారు. అందుబాటులోకి వస్తున్న కొత్త టెక్నాలజీతో సైబర్ నేరాలు కూడా పెరుగుతున్నాయని, అందుకే సైబర్ సెల్స్ సంఖ్య కూడా పెంచామన్నారు.
ప్రతి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్స్ వస్తుంటాయి రోజువారీగా. ఏదో మేము మోసపోయాము ఆన్లైన్ ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్లో, లేకపోతే ఎవరైనా ఫోన్ చేసి ఓ సీనియర్ ఆఫీసర్ బొమ్మ పెట్టేసి, సో ఇటువంటి కేసెస్ వచ్చినప్పుడు వాళ్ళు పోలీస్ స్టేషన్ వెళ్ళిన సందర్భంలో ఇప్పటి నుండి that petition will be taken, అంటే సీరియస్గా దాన్ని తీసుకొని రిసెప్షన్లో అది అంగీకరించి ఇరవై ఐదు వేల కన్నా తక్కువ ఫ్రాడ్ ఉంటే అది ప్రాథమికంగా ఇన్వెస్టిగేషన్ చేసి దాంట్లో పుట్ ఆన్ హోల్డ్ ఏదైనా అమౌంట్ ఉంటే అప్పుడు ఆ ఇన్వెస్టిగేషన్ పర్పస్ కోసం దాన్ని జోనల్ సైబర్ క్రైమ్ సెల్కి ట్రాన్స్ఫర్ చేస్తారు. దానికన్నా తక్కువ ఉంటే వాళ్ళు ప్రాథమికంగా ఇన్వెస్టిగేషన్ చేసి ఏదన్నా లోకల్ లెవెల్లో వాళ్ళకి అందుబాటులో ఉంటే వారు ఫర్దర్ యాక్షన్ తీసుకుంటారు, లేకపోతే ఆ పెటిషన్ని క్లోజ్ చేయడం జరుగుతుంది.